అభివృద్ధి చేశారు ఈవేళ? సంక్షేమం కానీ అభివృద్ధి కానీ చెప్పుకోవడం వరకే సంక్షేమం అనేది అంతే తప్ప సొమ్ములు చేసుకున్నారు. ఈవేళ ఈవేళ హౌసెస్ ఇచ్చారు, సెంటున్నర ఇచ్చారు. సెంటున్నర ఇచ్చి ఎక్కడిచ్చారండి? శ్మశానంలోనా, గోదావరిలోనా? శ్మశానంలో ఇచ్చారు, గోదావరిలో ఇచ్చారు. ఏంటంటే పది లక్షల రూపాయలు అరవై లక్షల డెబ్బై అరవై లక్షలు డెబ్బై లక్షలు రాసుకున్నారు ఇవాళ మీ ఎమ్మెల్యేలు. ఖచ్చితంగా చెప్తున్నారు, ఈవేళ ప్రూఫ్స్ ఉన్నాయి. పది లక్షల రూపాయలు భూముల్ని, శ్మశాన భూముల్ని, ఎక్కడ గోదావరిలో భూముల్ని ఇళ్ల స్థలాలు పెట్టి ఈవేళ కోట్లాది రూపాయలు దండుకున్నారు ఈవేళ వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యేలు. ఈవేళ నిజంగా ఆ ఇంట్లోకి వెళ్ళడానికి దారి లేదు. ఈదుకుని వెళ్ళాలి వర్షం వస్తే. మీరు ఇచ్చినటువంటి ఇల్లు ఈ ఈ పైగా ఎంత సెంటున్నర ఇచ్చారు. ఆ సెంటున్నరలో ఎంతవరకు కట్టుకుంటారు? ఒక భార్య, ఒక భర్త, తల్లి, తండ్రి, పిల్లలు ఉంటే ఎంతవరకు ఆ ఇంట్లో నివసించగలరు? పోనీ ఆ సెంటున్నర ఇచ్చారు. అదే పోనీ ఎక్కడైనా ఒక నివాస స్థలంలో ఒక సరైన స్థలంలో ఇచ్చారనుకోండి, ఓకే. ఈ అసలు అక్కడికి వెళ్ళటానికే దారి లేదు. ఇవాళ పడవేసుకుని వెళ్ళాలి. ఈవేళ మీరు ఇచ్చినటువంటి ఈ కాలనీస్ అన్నీ కూడా పడవేసుకుని వెళ్ళాలి. ఈవేళ ఏంటి మీరు ప్రభుత్వం చేసింది? ఈవేళ మీ ప్రభుత్వాన్ని మేము కాపీ చేయాలా? మీ ప్రభుత్వాన్ని కాపీ చేయడం పని మాకు లేదు, ఖచ్చితంగా చెప్తున్నా ఈవేళ నేను. మరి కాబట్టి ప్రజలు ఈవేళ చూస్తున్నారు. ఎందుకంటే మీరు ఏమి మాట్లాడినా నిజానిజాలు తెలుసుకుని మాట్లాడండి. వైఎస్ఆర్సీపీ నాయకుని చెప్పి, జిల్లా ప్రెసిడెంట్ని చెప్పి, కౌన్సిల్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అధ్యక్షునిగా చెప్పేది ఒకటే, నేను నిజానిజాలు తెలుసుకుని మాట్లాడండి. నిజంగా ఈవేళ రాష్ట్రానికి అభివృద్ధి దాత, ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధి దాత ఎవరంటే నారా చంద్రబాబు నాయుడు గారు. ఆయన తనయుడు ఈవేళ లోకేష్ గారు ఉన్నారు ఈవేళ. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు, పవన్ కళ్యాణ్ కూడా ఒకటే చెప్తున్నాడు ఆయన, ఎక్కడైనా సరే అన్యాయం కానీ లేకపోతే కరప్షన్ కానీ ఉండకూడదు, చాలా ఖచ్చితంగా చెప్పడం జరుగుతుంది. ఆయన ఎవరికైనా సరే, వాళ్ళ ఎమ్మెల్యేలు కావచ్చు, బయట పార్టీ కార్యకర్తలు కావచ్చు, నాయకులు కావచ్చు, ఎవరికైనా సరే నీతి నిజాయితీగా మనం వెళ్ళాలి, ప్రజలను ఆదుకోవాలి, ప్రజల కోసం మనం ఏదైనా చేయాలని చెప్పి ఆయన ఆయన కూడా పర్యటన మీరు చూస్తున్నారు. ఈవేళ అవసరమైతే ఇండివిజువల్గా వెళ్ళిపోతారు, ఎక్కడైనా ఇన్స్పెక్షన్ చేయాలంటే ఆయన స్వయంగా వెళ్ళిపోతున్నాడు. ఇటువంటి నాయకులు మనకు అరుదండి ఈవేళ. ఖచ్చితంగా ఈ కూటమి ప్రభుత్వంలో మనకి ఇటువంటి నాయకులు ఉన్నారు. ఖచ్చితంగా ఈ కూటమి ప్రభుత్వం మనం ఎప్పుడు కూడా ఆశీర్వదించాలి, మనం ప్రజలు కూడా గమనించాలి. ఈవేళ వాళ్ళు చెప్పి గాలి మాటలు ఇవేం నమ్మొద్దని చెప్పి, ఎందుకంటే ప్రజలకు తెలుసు, నమ్మరు. అయినా ఈ రోజున మరి జగ్గిరెడ్డి గారు జిల్లా ప్రెసిడెంట్ గారు ఇచ్చినటువంటి ఈ యొక్క మన ప్రెస్ మీట్కి నేను ఈ యొక్క ప్రెస్ మీట్ పెట్టి చెప్పడం జరుగుతుంది. ఖచ్చితంగా మళ్ళా ఇంకొకసారి వైఎస్ఆర్ నాయకులకి అవ్వచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, ఎవరికైనా ఒకటే చెప్పేది నేను, ఏదైనా చేశారంటే తప్పులు మీరు చేశారు, ప్రజలు మీరు మభ్యపెట్టారు, ప్రజలు మీరు మాయ చేశారు. కాబట్టే కాబట్టే పదకొండు రెండు ఓన్లీ డబుల్ డిజిట్కే పరిమితం అయ్యారు ఈవేళ. డబుల్ డిజిట్కి పరిమితమైనా సరే ఇంకా మీరు ప్రతిపక్ష హోదా ఎవరిచ్చారండి ఈవేళ? ప్రతిపక్ష హోదా జగన్మోహన్ రెడ్డి గారికి ఎవరిచ్చారు?
చంద్రబాబు నాయుడు. అది ఆయన దగ్గర ఉన్న గొప్పతనం, అది ఆయన దగ్గర ఉన్న గొప్ప ప- ప్రతిపక్షం అనేది ఇచ్చాడు ఆయన హోదా. ఏంటండి ఇంకా ప్రతిపక్ష హోదా ఇస్తే ఈవేళ మళ్ళీ మీరు ఇలా మాట్లాడతారా? అసెంబ్లీకి రారు, సమస్యల గురించి మాట్లాడరు, సమస్యలు పట్టించుకోరు. ఏంటి పరిస్థితి ఈవేళ? ప్రజలు అసలు ఎమ్మెల్యేని ఎందుకు ఎన్నుకుంటున్నారు ఈవేళ? ప్రజల సమస్యలు అసెంబ్లీలో చర్చించాలి, వాళ్ళకి కావాల్సిన పనులు చేసి పెట్టాలి అని ప్రజలు ఎన్నుకుంటే మీరు అసెంబ్లీకి వెళ్ళకపోతే పనులు ఎక్కడవుతాయి, నియోజకవర్గం ఎక్కడ డెవలప్మెంట్ అవుతుంది ఈవేళ?